మేము ఇప్పుడు ప్రజెంట్ లేడీస్లో ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ ఇన్ఫెర్టిలిటీ. సో పిల్లలు లేకపోవడం, అండ్ ఎంత వయసు వరకు ఈజీగా పిల్లలు పుట్టే ఛాన్స్ ఉంటుంది అండ్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో లేడీస్కి పెళ్ళి అయిన తర్వాత లైక్ థర్టీ
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరికి అంత ఈజీగా పిల్లలు పుట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే మేల్ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువైపోయాయి because of life style.
okay
అలాగే ఫీమేల్ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువైపోయాయి. అది పీసీఓడి అనొచ్చు, ఎండోమెట్రియోసిస్ అనొచ్చు, ఫైబ్రాయిడ్స్ అనొచ్చు, ఎడినోమయోసిస్ అనొచ్చు, స్థూలకాయ సమస్యలు అనొచ్చు, అండ్ ఏజ్, ఇవన్నీ కూడా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. వీటితో పాటు స్పర్మ్ క్వాలిటీ ఒక యాభై ఏళ్ల ముందున్న స్పర్మ్ క్వాలిటీకి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంది.
మెన్స్లో
ఒక టెన్ టైమ్స్ స్పర్మ్ క్వాలిటీ పడిపోయింది. అంత బ్యాడ్గా పరిస్థితి ఉంది. Whether it is life style ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ స్లీపింగ్ ప్యాటర్న్ ఉండొచ్చు, క్లోత్స్ ఉండొచ్చు, కెమికల్స్ ఉండొచ్చు, వాళ్ళు తీసుకునే ఫుడ్ ఉండొచ్చు, వాళ్ళు తీసుకునే స్ట్రెస్ ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు. దానివల్ల కూడా స్పర్మ్ క్వాలిటీ బాగా పడిపోయింది. ఒకప్పుడు స్పర్మ్ అసలు అనాలిసిస్ టెస్టే చేసేవాళ్ళు కాదు, ఓన్లీ ఉమెన్ మీద ఫోకస్ చేసేవాళ్ళు. లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మెన్ మీద టెస్ట్ చేయండి అసలు ఉమెన్ చూసి వేస్ట్ అనిపిస్తుంది. లాస్ట్ త్రీ ఇయర్స్ అయితే ఇంకా బ్యాడ్ స్పర్మ్ క్వాలిటీ పారామీటర్స్ చూస్తున్నాం.
అంటే కపుల్లో మెయిన్ ప్రాబ్లం మెన్ నుంచి ఉంది.
ఎస్, ఉమెన్ ఇష్యూస్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. కానీ ఉమెన్ ఇష్యూస్ని మేనేజ్ చేసే అంత ఈజీగా మెన్ ఇష్యూస్ లేవు. మెన్ ఇష్యూస్కి టైం పడుతుంది. Because ఉమెన్కి ఒకవేళ ఫైబ్రాయిడ్ ఉందనుకోండి, నేను సర్జరీ చేస్తే next month she'll be ready. P C O D ఉందనుకోండి, ఓకే పీసీఓడికి కూడా మెడిసిన్స్ ఉంటాయి, సర్జరీ ఉంటుంది, she might be ready. If she loses weight she'll be become she'll become better. కానీ స్పర్మ్ క్వాలిటీ అలా కాదు. స్పర్మ్ క్వాలిటీ, స్పర్మ్ ప్రొడక్షనే సిక్స్టీ డేస్. సో దాని క్వాలిటీ ఇంప్రూవ్ కావడానికి మూడు నాలుగు ఐదు నెలలు.
Okay,
So it's a long term process and response కూడా కొంచెం స్లోగా వస్తుంది.
ఆ ఏజ్ని బట్టి కూడా.
ఎస్, అండ్ ఇప్పుడు అన్నిటికంటే పెద్ద ప్రమాదకరమైన ఇష్యూ అంటే ఎగ్స్ తగ్గిపోవడం, లో ఏఎంహెచ్. లో ఏఎంహెచ్ అనేది నిజంగానే నా ప్రాక్టీస్ని అతలాకుతలం చేస్తుంది. ఎవ్వరికి చూడు ఏఎంహెచ్ అంటే నంబర్ ఆఫ్ ఎగ్స్ తక్కువ ఉన్నాయి. ఎందుకు తక్కువ ఉన్నాయో తెలియదు. పాతకాలంలో ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్కి మ్యారేజ్ అయ్యేది, సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్కి ఫస్ట్ చైల్డ్ ఉండేది. ప్రిమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిలియర్ అనేది వాళ్ళకి అసలు తెలియదు. అది తెలిసే లోపే ఇద్దరు పిల్లలు పుట్టేసేవాళ్ళు, ఒకళ్ళన్నా ఖచ్చితంగా పుట్టేవాళ్ళు. సో ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్కి వాళ్ళకి ఎగ్స్ అయిపోయి పీరియడ్స్ ఆగిపోయినా కూడా at least they used to have biological child. Okay, periods ఆగిపోయినా కానీ ఒక చైల్డ్ రెండు చైల్డ్స్ ఉన్నారు అని లెక్కన్నా ఉండేది. కానీ ఇప్పుడు అసలు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ వరకు ఫ్యామిలీ బిగినే లేదు. బిగినింగ్ లేనప్పుడు వాళ్ళకి ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిలియర్ వస్తే పరిస్థితి ఏంటి?
అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళ ఎగ్స్ అన్నీ అయిపోతే డోనర్ ఎగ్గే డోనర్ ఎగ్గే వాళ్ళకి దిక్కు.
ఇంకా ఛాన్స్ లేదు.
అండ్ ప్రిమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిలియర్ వస్తే యూట్రస్ సైజ్ కూడా కొంచెం ష్రింక్ అవుతుంది. దాన్ని మళ్ళీ మెయింటైన్ చేసుకుంటూ బోన్ లాస్ ఉంటుంది, హార్మోన్స్ తగ్గిపోయినప్పుడు కార్డియోవాస్కులర్ రిస్క్ పెరుగుతుంది, డయాబెటీస్ రిస్క్ పెరుగుతుంది, బీపీ రిస్క్ పెరుగుతుంది. ఇవన్నిటిని మళ్ళీ కంట్రోల్ చేసుకుంటూ ప్రీ రీప్రొడక్షన్ చూడాలి. It's a very difficult scenario. And ఒక ఆబ్స్టెట్రిషియన్ పర్వ్యూలో నుంచి మల్టీ సిస్టమిక్ పర్వ్యూ వెళ్ళిపోద్ది.
హ్మ్.
మళ్ళీ ఎండోక్రైనాలజిస్ట్ కావాలి, ఆబ్స్టెట్రిషియన్తో పాటు బీపీ షుగర్లు వస్తే వాళ్ళు కూడా చూసుకోవాలి, ఒబెసిటీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఫ్రాక్చర్ రిస్క్ పెరిగిపోతుంది. సో ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తూ సాల్వ్ చేస్తూ రెండు మూడు ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటున్నాం
తెచ్చుకో. సో ప్రజెంట్ సిట్యుయేషన్‌లో పిల్లల కోసం బాధపడే పేరెంట్స్ చాలా ఉన్నారు. అండ్ ఫెర్టిలిటీ సెంటర్స్ తిరిగేవాళ్ళు.
చాలామంది
అండ్ ఇప్పుడు జరుగుతున్న ఈ సరౌండింగ్ ఇన్సిడెంట్స్‌లో ఫెర్టిలిటీస్‌ని కూడా నమ్మడానికి లేదు అని ఫీల్ అవుతున్న ఆహ్, సిట్ situation కూడా ఉంది.
నిజంగానే. Because ఇప్పుడు అది ఫర్టిలిటీ సెంటర్స్ వాళ్ళ తప్పు కాదు, అటు పేషెంట్స్ తప్పు కూడా కాదు.
హ్మ్.
Situation is problematic. ఎందుకంటే Pregnancy కావాలి అని అనుకున్న వాళ్ళు మాకు వెంటనే Pregnancy కావాలి అనే ఇంటెన్షన్తో ఉన్నారు.
ఓకే.
టూ మంత్స్ ఇక్కడ సెంటర్లో తిరుగుతారు, అక్కడ రాకపోతే ఇంకో టూ మంత్స్ ఇంకో సెంటర్లోకి వెళ్తారు, అక్కడి నుంచి ఇంకో సెంటర్లోకి వెళ్తారు, ఎవరు అడ్వర్టైజ్మెంట్ ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తారు.
హ్మ్.
ఇదంతా చూసి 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 we actually last one and half year నుంచి న్యాచురల్ Pregnancy ప్లానింగ్ ప్రోగ్రామ్ అని మేము ఒక వెబ్సైట్ పెట్టి అందులో మీరు డిసిప్లిన్డ్గా ఉంటే, మీ లైఫ్ స్టైల్ మార్చుకుంటే మీకు న్యాచురల్గానే Pregnancy వస్తుంది, ఏ ఫర్టిలిటీ సెంటర్ అవసరం లేదు.
హ్మ్. అంటే వయసు ఎక్కువున్న
మీరు వయసు ఎక్కువ ఉన్నా కూడా, అవునండి థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ కూడా పిల్లల్ని కనే వాళ్ళు ఉన్నారు కదా, ఎట్లా వస్తుంది Pregnancy?
హ్మ్.
సో వాళ్ళకి హెల్ప్, లైఫ్ స్టైల్ సెట్ చేయండి, రిజల్ట్స్ రావు.
హ్మ్. హ్మ్.
రిజల్ట్స్ రానప్పుడు డబ్బులు వేస్ట్ చేసి లాభం లేదు. రిజల్ట్స్ రావాలి అని అంటే నువ్వు లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకోవాలి. లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఏం ఇంప్రూవ్ చేయాలంటే వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
హ్మ్.
సో దానికి న్యాచురల్ Pregnancy ప్రోగ్రామ్ అని పెట్టి W W W dot new moms dot I N అనే ఒక వెబ్సైట్ ఉంటుంది. అందులో త్రీ మంత్స్ మీరు ఏం తినాలి, మీరు ఎలా వ్యాయామం చేసుకోవాలి, ఏ టైంకి లెగాలి, ఎలా ఆలోచించాలి, ఏం ఫ్రేమ్వర్క్ రాసుకోవాలి, ఏం యాక్టివిటీస్ చేయాలి, టుగెదర్ యాజ్ ఎ కపుల్ మీ పాజిటివ్స్ ఏంటి, మీ నెగటివ్స్ ఏంటి, మీ కరెక్షన్స్ ఏంటి, మీరు పాజిటివ్ అఫర్మేషన్స్ ఎలా చేసుకోవాలి, ఏ యాక్టివిటీస్తో మీకు బెనిఫిట్ ఉంటుంది, physical wellness, mental wellness, emotional wellness, ఇవన్నిటి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఒక త్రీ మంత్స్ ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ
అంటే ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకా మ్యామ్? లేకపోతే ముందు అచ్చచ్చ!
ఎనీబడి ప్లానింగ్ Pregnancy,
పెళ్లయిన తర్వాత Pregnancy plan చేసుకునే వాళ్ళ కోసం.
yes, ప్లాన్ చేసుకునే ముందు ఎవరైనా ఇది అటెండ్ చేసినట్టు అయితే it's an online program, every day activities, every day challenges ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలా ఒక త్రీ మంత్స్ వాళ్ళ లైఫ్ స్టైల్ని మనం సెట్ చేస్తే Pregnancy ఎలాగో కాంప్లిమెంటరీ వస్తుంది, హెల్దీ Pregnancy కాంప్లిమెంటరీగా ఉంటుంది.
హ్మ్.
అండ్ ఇది కనుక వాళ్ళు కంటిన్యూస్గా ఇన్కార్పొరేట్ చేసుకుంటే వాళ్ళ లైఫ్లో కంటిన్యూస్గా దినచర్యలు ఇలా మార్చుకున్నట్టు అయితే వాళ్ళకి లాంగ్ టర్మ్ Health ప్రాబ్లమ్స్ రావు.
హ్మ్.
డయాబెటీస్ రాదు, హైపర్ టెన్షన్ రాదు, ఒబేసిటీ రాదు, mental disorders Rao. As a family they'll be strong, they'll be supporting each other and plus minus everything will be taken care. So ఇలా ఒక సమాజంలోకి ఒక ప్రోగ్రామ్ మేము తీసుకెళ్ళడం జరిగింది. అండ్ దానికి